Hello friends, అందరికి నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. జూన్ రెండు తర్వాత భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని అటు రైతులకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం నుండి శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో ఉదయం నుండి మధ్యాహ్నం దాకా భారీగా ఎండలు ఉక్కబోత ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. రేపటి నుండి మళ్ళీ కోస్తాంధ్ర, రాయలసీమలో వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే నైరుతి ఋతుపవనాలు కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో చురుగ్గా కొనసాగుతున్నాయని, జూన్ రెండు తర్వాత మళ్ళీ తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల భారీ ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ముంచెత్తే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. జూన్ రెండు, మూడు, నాలుగు ఈ మూడు రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు కొనసాగే అవకాశాలున్నాయని అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే నైరుతి ఋతుపవనాల ప్రభావంతో కోస్తా తీరం వెంబడి రాగల మూడు రోజులు నలభై నుండి యాభై కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీచే అవకాశాలున్నాయని అటు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం ఈ ప్రాంతాల్లో రాగల మూడు రోజులు అక్కడక్కడ ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ముంచెత్తే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా రాగల మూడు రోజులు అక్కడక్కడ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు అక్కడక్కడ ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా రాగల మూడు రోజులు అక్కడక్కడ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు రాయలసీమ జిల్లాలో అక్కడక్కడ ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు ఈ జిల్లాలో కూడా రాగల మూడు రోజులు చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు కూడా ఉత్తరాంధ్ర జిల్లాలో ముంచెత్తే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది.
అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో రాగల మూడు రోజులు భారీ వర్షాలు ముంచెత్తే అవకాశాలున్నాయని తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, కరీంనగర్, సిద్దిపేట, హైదరాబాద్లో కూడా రాగల మూడు రోజులు ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ముంచెత్తే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే రాగల మూడు రోజులు రాయలసీమ జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు నమోదే అవకాశాలున్నాయని రాయలసీమ ప్రజలు జూన్ రెండు, మూడు, నాలుగు తేదీల్లో అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో కూడా రాగల మూడు రోజులు చాలా చోట్ల భారీ వర్షాలు నమోదే అవకాశాలున్నాయని అటు కోస్తా తీరం వెంబడి నలభై నుండి యాభై కిలోమీటర్ వేగంతో బలమైన గాలులు కూడా వీచే అవకాశాలున్నాయని అటు రైతులు, ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. ఈరోజు కోస్తాంధ్ర, రాయలసీమలో చాలా చోట్ల భారీగా ఎండలు, ఉక్కపోత ఉండే అవకాశాలున్నాయని రేపటి నుండి కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో చాలా చోట్ల మళ్ళీ భారీ ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు సాయంత్రం అర్ధరాత్రి సమయంలో నమోదయ్యే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. అటు నైరుతి ఋతుపవనాలు కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో చురుగ్గా కొనసాగుతున్నాయని వాటి ప్రభావంతోనే రాగల మూడు రోజుల పాటు అక్కడక్కడ ఉరుములు మెరుపుతో కూడిన వర్షాలు ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణలో కూడా రాగల మూడు రోజులు చాలా చోట్ల ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని తెలంగాణ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు నైరుతి ఋతుపవనాలు విస్తరించడానికి తెలుగు రాష్ట్రాల్లో అనుకూల పరిస్థితులు ఉన్నాయని అవి చురుగ్గా కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. వాటి ప్రభావంతోనే రాగల మూడు రోజులు కోస్తాంధ్ర, రాయలసీమ, తెలంగాణలో అక్కడక్కడ ఉరుములు మెరుపుతో కూడిన అకాల వర్షాలు నమోదయ్యే అవకాశాలున్నాయని అటు రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు.